ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 20వ ఆదివారం. నేను భూమికి అగ్నిని తెచ్చుటకు వచ్చి ఉన్నాను, అది ఇప్పటికే రగుల్కొని ఉండవలసినది. లూకాసువార్త 12వ అధ్యాయం 49వ వచనం. సోదరులారా, ఈ మాటలు జాగ్రత్తగా వినండి. ఇవి ప్రభు మాటలు. నేను భూమికి అగ్నిని తెచ్చుటకు వచ్చి ఉన్నాను అని ప్రభు అంటున్నారు. ఈ మాటలు విన్నప్పుడు మనం ఆశ్చర్యపోతాం, షాక్ తింటాం కూడా. అదేంటి ప్రభు అలా మాట్లాడుతున్నారు? ఆయన శాంతిదాత, సమాధానకర్త అని యెషయా ప్రవక్త ఏనాడో ప్రవచించాడు 9వ అధ్యాయం 6వ వచనంలో. ఇక ఆయన జనన సమయంలో ఆకాశాన వెలసిన దూతులు శాంతి గీతం ఆలపిస్తూ మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున ఆయన అనుగ్రహమునకు పాత్రులకు వారికి శాంతి కలుగునుగాక అని గానం చేశారు. లూకాసువార్త 2వ అధ్యాయం 14 వచనం. అంటే ఆయన సమాధానకర్తగా ఈ భూమి మీద జన్మించారు. అంతేకాదు, నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచూ కాపరిలేని గొర్రెల వలె ఉన్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరిగికొని పోయెను అని మత్తయి సువార్త 9వ అధ్యాయం 36 వచనంలో మనం చదువుతాం. అక్కడ చదవటమే కాదండి, ఆ దయామయుని కారుణ్య క్రియలు మనం అనేకం చూస్తాం. ఆయన గ్రుడ్డి వారికి చూపునిచ్చారు, మూగవారికి మాటనిచ్చారు, కుంటి వారిని నడిపించారు, పక్షవాత రోగులను స్వస్థపరిచారు, చనిపోయిన వారిని బ్రతికించారు, పాప బరువున కృంగే వాళ్లను లేవనెత్తారు, ప్రయాసపడి భారం మోస్తున్న వాళ్ళ భారాలను ఆయన తన భుజాన వేసుకుని వాళ్లను ఊరడించాడు. ఈ లోకంలో మీకు కష్టాలుంటాయి, కానీ నాలో మీరు శాంతిని పొందుతారు కనుక ధైర్యంగా ఉండండి అని ఆయన తన శిష్యులకు ఊరటనిచ్చారు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. కానీ మరి ఇప్పుడు మనలో భయోత్పాతాన్ని కలిగించే ఈ మాటలు చెప్తున్నారు. నేను భూమి మీద నిప్పంటించుటకు వచ్చి ఉన్నాను, అది ఇప్పటికే రగుల్కొని ఉండవలసినది అంటూ. ఇవి మనకు దిగ్భ్రాంతి కలిగిస్తాయి, భయాన్ని కూడా పుట్టిస్తాయి. కానీ సోదరులారా, ప్రభు మాటల అంతరార్థాన్ని మనం గ్రహిస్తే ఆయన నిజమైన కరుణామయుడని గ్రహిస్తామండి. ఆయన మనపైకి అగ్నిని పంపేది మన నాశనం కోసం కాదు, మనం మేలు కోసమే అని తెలుసుకుంటాం.
ఇది తెలుసుకోవాలంటే ప్రభు ఈ భూమి మీద అంటిస్తున్న నిప్పు ఏమిటో, తన శిష్యులను దహించే అగ్ని ఏంటో ఈరోజు మనం తెలుసుకోవాలి. ఆ నిప్పు, ఆ అగ్ని ఏదో మనం తెలుసుకుంటే అది ఈ లోకానికి ఎంత అవసరమో, మనకు ఎంత అవసరమో గ్రహిస్తాం. ఇక ప్రభు మాటలకు భీతి చెందడానికి బదులు సంతసిస్తాం. ఆ నిప్పు మనలను కూడా దహించాలి అని కోరుకుంటాం. సోదరులరా, బైబిల్ భాషలో అగ్నికి 4 విశిష్ట అర్థాలున్నాయి. మొదటిది, అగ్ని దేవుని సాన్నిధ్యానికి సంజ్ఞగా ఉంది. రెండవది, అగ్ని శుద్ధీకరణకు సంకేతంగా ఉంది. మూడవది, అగ్ని దేవుని తీర్పుకు చిహ్నంగా ఉంది. నాలుగవది, అగ్ని దేవుని కార్యం పట్ల ఆసక్తికి, తపనకు గుర్తుగా ఉంది. ఈ 4 భావాలు నిర్గమకాండలో జరిగిన ఒక ఉదంతంలో మనం చూస్తాం. మోషే తన మామ అయిన ఈత్రో గొర్రెలను మేపుతూ ఉండగా ఒకరోజు హోరేబు కొండ మీద ఒక పొద మండుతూ ఉండడం అతడు చూచాడు. ఆ పొద మండుతుంది కానీ కాలిపోవడం లేదు. అది చాలా విచిత్రం అనిపించి ఆ మర్మం ఏంటో తెలుసుకుందామని మోషే ఆ పొద దగ్గరకు వెళ్ళాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో దీనిని మనం గమనిస్తాం. ఆ పొద మండుతూ ఉన్న కాలి బూడిద కాకపోవడానికి కారణం ఏంటో కొండ ఎక్కిన తర్వాత మోషేకు తెలిసింది. ఆ పొదలో దేవుడు ఉన్నాడు. పొదలో నుండి దేవుడు అతనితో మాట్లాడి దగ్గరకు రాకు అని చెప్పారు. అగ్ని దేవుని సాన్నిధ్యానికి చిహ్నం. అంటే ఆ పొదను మండిస్తున్నది దేవుని అగ్ని. దేవుని అగ్ని దానిని దహిస్తుంది కానీ కాల్చి బూడిద చేయడం లేదు. దానిలో గొప్ప మర్మం ఉంది. అది ఆ అగ్ని శుద్ధీకరణకు చిహ్నం. కంసాలి బంగారాన్ని పుటం వేసేటప్పుడు దానిని అగ్నిలో కాలుస్తాడు. ఆ అగ్ని బంగారాన్ని దహిస్తుంది కానీ దాన్ని బూడిద చేయదు. దాన్ని బూడిద చేయడానికి బదులు దానిలోని మలినాన్ని తొలగిస్తుంది. ఆ బంగారానికి వన్నె తెస్తుంది. అంతకు ముందు ఉన్న విలువను రెట్టింపు చేస్తుంది. ఇక అప్పుడు దేవుడు మోషేను ఐగుప్తుకు పంపాడు. అది ఐగుప్తు వాసులపై దేవుని తీర్పుకు సంకేతం. అలాగే దేవుడు తన ప్రజలకు ఇచ్చిన విమోచనకు గుర్తు. ఇక అక్కడ మోషే ప్రతిస్పందన చూడండి. ముందు ఐగుప్తుకు వెళ్ళడానికి అయిష్టతను వ్యక్తం చేశాడు. కానీ తరువాత అతడు ఐగుప్తుకు వెళ్ళాడు. ఇక ఐగుప్తులో దేవుని నామంలో అతడు ఎన్నెన్నో అద్భుత కార్యాలు చేశాడు. దేవుని ప్రజలను బానిసత్వం నుండి విడిపించాడు. సోదరులారా, యేసుస్వామి భూమి మీద అంటించనున్న అగ్ని కూడా దేవుని సాన్నిధ్యాన్ని మన మధ్యకు తెస్తుంది. మనలను దహించి మనలోని పాపపు మాలిన్యాన్ని తొలగిస్తుంది. మనలను శుద్ధి చేసి విమోచిస్తుంది. ప్రభు అంటించనున్న అగ్ని ఎంత ఆవశ్యకమో చూసారా? ఆయన ఆ అగ్నిని అంటించకపోతే మనం మన పాపంలోనే నశిస్తాం. కాబట్టి ఈ భూమిపైకి, మనపైకి తన అగ్నిని పంపమని మనం నిత్యం ప్రభువును అర్థించాలి, ప్రార్థించాలి. సోదరులారా, ప్రభు మనపైకి పంపించే అగ్ని ఏంటో తెలుసా అండి? పరిశుద్ధాత్మ అనే అగ్ని, తన పరిశుద్ధ వాక్కు అనే అగ్ని. అది మనలను కడుగుతుంది, క్షాళన చేస్తుంది, పవిత్రీకరిస్తుంది, బలపరుస్తుంది, మనలను దేవుని బిడ్డలుగా రూపిస్తుంది, ఈ లోకంలో దేవునికి సాక్షులుగా నిలుపుతుంది. ప్రభు పంపిన పరిశుద్ధాత్మ అనే అగ్ని పెంతెకోస్తు నాడు శిష్యుల మీదకి దిగివచ్చినప్పుడు మేడ పై గదిలో ఏం జరిగిందో మనకు తెలుసు. అగ్ని నాల్కల రూపంలో ప్రభు శిష్యులపైకి దిగి వచ్చారు. ఆయన శిష్యులు నూతన వ్యక్తులుగా రూపొందారు. వాళ్ళల్లో ఉన్న అవిశ్వాసం తొలగిపోయింది, భయము భీతి కరిగిపోయింది, ధైర్యం పుట్టింది. అన్నింటికీ మించి విశ్వాసం జనించింది. వాళ్ళు క్రీస్తుకు సాక్షులయ్యారు. పరిశుద్ధాత్మ అనే అగ్ని వాళ్ళను అభిషేకించి యేసుక్రీస్తు లోక రక్షకుడు అన్న నమ్మికను వాళ్ళల్లో కలిగించారు. ఆయన తెచ్చిన దైవరాజ్య సువార్తను ప్రకటించాలన్న తపనను, దైవరాజ్య సందేశం కోసం అవసరమైతే ప్రాణార్పణం చేయడానికైనా సిద్ధమైన తెగువను శిష్యులలో ఆ అగ్ని పుట్టించింది. అగ్ని నాల్కల రూపంలో వారిపై దిగి వచ్చిన పరిశుద్ధాత్మ వారికి శక్తిని అనుగ్రహించిన కొలది వాళ్ళు అన్ని భాషల్లో మాట్లాడారు, ప్రభువు సాక్ష్యం ఇచ్చారు, దైవరాజ్యాన్ని భూదిగంతాల వరకు వ్యాపింప చేశారు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం మొదటి 4 వచనాలు దీన్ని మనం చదువుతాం. సోదరులారా, ప్రభు భూమిపైకి తెచ్చిన అగ్ని ఏం చేసిందో చూసారా? ఆ అగ్ని శిష్యులను కాల్చి బూడిద చేయలేదు. వాళ్ళలోని పిరికితనాన్ని దహించి వాళ్ళను క్రొత్త వ్యక్తులుగా రూపించారు. కాబట్టి మనలో రూపాంతరాన్ని కలిగించే పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం కోసం మనం దేవుణ్ణి వేడుకోవాలి. అయితే సోదరులారా, మనం బాప్తిసం పొందినాడు ఈ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం మనకు కూడా ఇవ్వబడింది. ఆ అగ్నిలో మనం కాల్చబడ్డాం. అప్పటి వరకు లోకానికి చెందినది ఏదైనా మనలో ఉంటే అది దహించబడింది. ఇక ఆనాడు మనం క్రీస్తు రూపంలోనికి మలచబడడం ఆరంభమైంది. మనం పూర్తిగా ఆయన రూపాన్ని ధరించేంత వరకు పరిశుద్ధాత్మ అగ్ని మనల్ని దహిస్తూనే ఉంటుంది.
అపోస్తలుడైన యోహాను ఏమన్నాడో చూడండి. ప్రియులారా, మనము ఇప్పుడు దేవుని బిడ్డలమే, కానీ ఇక ఏమి కానుంటిమో ఇంకనూ స్పష్టం కాలేదు. క్రీస్తు దర్శనం ఇచ్చినప్పుడు ఆయన యథార్థ రూపమును మనము చూతుము కనుక ఆయన వలె అగుదుమని మాత్రము మనకు తెలియను అని మొదటి లేఖ 3వ అధ్యాయం 2వ వచనం. మనం చివరికి క్రీస్తు వలె అవుతామట. ఎందుకో తెలుసా? క్రీస్తు రగిలించిన ఆ పవిత్రాత్మ అగ్ని మనల్ని దహించి ఆయన దివ్య సారూప్యంలోనికి మనలను మలుస్తారు. మరి మనం అందుకు సిద్ధంగా ఉన్నామా? ఇక ప్రభు అంటించనున్న రెండవ అగ్ని దైవ వాక్కు అనే అగ్ని. ఈ అగ్ని మనల్ని దహించి ఆయనకు సాక్షులను చేస్తుంది. దైవవాక్ అనే ఈ అగ్ని మనలోని పాపాన్ని కాల్చివేస్తుంది, అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుంది, మనలను సత్యంతో జ్ఞానంతో నింపుతుంది, వెలుగుమయం చేస్తుంది, మనలనే వెలుగుగా మారుస్తుంది, లోకానికి దీపికల వలె మారుస్తుంది. దైవవాక్కు అనే అగ్ని ఎలా మండిస్తుందో యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు. నేను ప్రభువును జ్ఞప్తి యందు ఉంచుకొనను, అతని పేరు మీదుగా మాట్లాడును అని అనుకుంటుని, కానీ నీ వాక్కు నా హృదయాంతరమున దాగి ఉండి అగ్ని వలె మండజొచ్చెను. నేను ఆ వాక్కును లోలోపల అణచి ఉంచుకొనవలనని ప్రయత్నము చేసి చేసి విసుగు చెంది తిని, ఇక దానిని ఆపుకోజాలను అని. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 9వ వచనం. దేవుని వాక్యాన్ని ప్రకటించకూడదని అనుకున్న ప్రవక్త అది తన లోపల దహిస్తూ ఉంటే దానిని ప్రకటించకుండా ఉండలేకపోయాడు. దేవుని వాక్కు మనలో అగ్నిలా మండుతూ ఉండగా మనం దాన్ని ప్రకటించకుండా ఉండలేమండి. కారణం, అది మనలోని అవిశ్వాసాన్ని, భయాన్ని దహిస్తుంది. కొన్నిసార్లు మనం ఈ లోకంతో కలిసి లోకస్తుల్లాగా జీవించడానికి అలవాటు పడిపోతాం, దేవుని మర్చిపోతూ ఉంటాం, వాక్యాన్ని వదిలేస్తాం, సంఘాన్ని విడిచిపెడతాం. కానీ ఆ దేవుని వాక్కు మనలను మండిస్తూ ఉంటుంది. మనం ఎంతో కాలం దాని నుండి దాక్కోలేం, బయటకు వస్తాం. నేను క్రీస్తు బిడ్డనే అని బాహాటంగా ప్రకటిస్తాం. ఏ లోకంలో పడి కొట్టుకుపోతున్నామో ఆ లోకం ముందు నిలబడి క్రీస్తుకు సాక్ష్యం ఇస్తాం. స్వయంగా దేవుడే ఈ విషయాన్ని వెల్లడిస్తూ, నా వాక్కు అగ్ని వలె దహింపదా, సుత్తి వలె రాళ్లను బద్దలు చేయదా అన్నారు. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనం. సోదరులారా, దీని నుండి మనం గ్రహించాల్సింది ఏంటి?
క్రీస్తును అనుసరించడం అంటే పూల బాటలో పయనం కాదు. అది ముళ్ళ బాట, రాళ్ల బాట, ఇరుకైన బాట, శ్రమల బాట, అన్నింటికీ మించి అది సిలువ బాట. అంటే క్రీస్తుకు సాక్షి కావలసిన విశ్వాసి అగ్ని స్నానం చేయాల్సిందే. పెంతెకోస్తు నాడు పవిత్ర ఆత్మ అగ్నితో కాల్చబడిన శిష్యులు ఆనాటి నుండి దైవరాజ్య సువార్తను ప్రకటిస్తూ యేసుకు సాక్ష్యమిస్తూ ఉండగా వాళ్ళు నిప్పుల్లో కాల్చబడ్డారు, ఈటెలతో పొడవబడ్డారు, సిలువలు వేయబడ్డారు, సింహాల కోరలతో చీల్చబడ్డారు. ఇదే కదా ప్రభు చెప్పిన అగ్ని స్నానం, అగ్నిలో దహించబడడం. చూడండి, నేను శ్రమలతో కూడిన స్నానమును పొందవలేను అంటూ ప్రభు తనను గురించి చెప్పుకున్న మాటల అంతరార్థం ఇదే. ఆయన శిష్యుల జీవితాల్లో కూడా ఇది నిజమవుతుంది. క్రైస్తవుడు పొందే బప్తిస్మ స్నానం యొక్క అంతరార్థం ఇదేనండి. ఆ అగ్నిలో క్రీస్తు వలె మనం కూడా దహించబడాలి. దైవరాజ్య వారసులుగా జీవించాలంటే మనలో ప్రతి ఒక్కరూ క్రీస్తు వలె శ్రమలతో కూడిన స్నానం చెయ్యాలి. యిర్మీయా వలె హింసలు అనుభవించాలి. జెబెదయి కుమారులైన యాకోబు యోహానులతో ప్రభు అన్న మాటలు గుర్తున్నాయా? నేను పానము చేయు పాత్ర నుండి మీరు పానం చేయగలరా అని ప్రభు వాళ్ళని అడిగారు. నేను పడిన శ్రమలను మీరు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా అని ప్రభు అడిగారు. సోదరులారా, ప్రభు అడుగుజాడల్లో నడవడానికి, ఆయన రూపంలోకి మలచబడడానికి అగ్ని స్నానం చేత మనం శుద్ధులం కావాల్సి ఉందండి. మరి అందుకు మనం సిద్ధంగా ఉన్నామా? గుజరాత్లో నిర్భాగ్యులైన కుష్ఠరోగుల సేవ చేస్తూ హిందువుల ద్వేషానికి బలై తన ఇద్దరు కొడుకులతో సహా కాల్చి చంపబడిన గ్రహం స్టెయిన్స్ లాగా అగ్ని స్నానానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ రోజుల్లో అనేక మంది అభాగ్యులకు సేవలు చేస్తూ హింసలు పడుతూ ఉన్నటువంటి అనేక మంది దైవ సేవకుల వలె అగ్ని స్నానానికి మనం సిద్ధంగా ఉన్నామా? దైవరాజ్యం కోసం, దేవుని వాక్యం కోసం మన రక్తంతో సాక్ష్యం చెప్పడానికి మనం తయారుగా ఉన్నామా? మనం క్రైస్తవులు అయినందువలన మనకు ప్రభుత్వం రాయితీలు నిరాకరించినప్పుడు నాకు క్రీస్తు ఉంటే చాలు అని చెప్పే ధైర్యం మనలో ఉందా? కాబట్టి సోదరులారా, ప్రభు, నీ ఆత్మ అనే అగ్ని మా మీద కురిపించి మాలోని పిరికితనాన్ని దహించి మీకోసం నిలబడే ధైర్యాన్ని ఇవ్వండి. మీకు సాక్ష్యం ఇచ్చే వారిగా మమ్మల్ని రూపించండి. మీ వాక్కు అనే అగ్నిని కురిపించి దైవరాజ్య సేవలో మమ్మల్ని బలపరచండి అంటూ ప్రతిరోజు మనం దేవుని అడగాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చి ఉన్నాను అని మీరు పలికినప్పుడు మాకు భయం వేసింది. మీరు మమ్మల్ని శిక్షిస్తున్నారని భీతి కలిగింది. కానీ ప్రభు, మీరు పంపే అగ్ని మాలో ఉన్న దోషాలను, లోపాలను, పాపాలను కరిగించి మమ్మల్ని కడిగి శుద్ధి చేయడానికేనని, మా పాత స్వభావాలను, పాపపు స్వభావాలను మార్చి మమ్ము మీ దివ్య రూపంలోనికి మలచడానికేనని మేము గ్రహిస్తూ ఉన్నప్పుడు మాకు సంతోషము, ఎక్కడ లేని ధైర్యం కలుగుతూ ఉంది. ప్రభు, మీ పవిత్రాత్మ అగ్నిని మాపై పంపించండి. మీ పరిశుద్ధ వాక్కు అగ్నిలో మమ్మల్ని శుద్ధి చేసి మీకు సాక్షులుగా రూపించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.